Hello guys, welcome back to our channel. ఈరోజు మనం mashroom అండ్ కాబూలీ చనాతో ఒక కర్రీ చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సింది mashroom వన్ ప్యాకెట్, రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు. అండ్ దీన్ని చక్కగా తోలు తీసేసి ఉల్లిపాయలు సన్నగా ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని సాల్ట్ వేసేసి ఈ మష్రూమ్స్ ఉన్నాయి కదా, ఈ మష్రూమ్స్ తాంగానే వండేసుకుంటే బెటరా. నేను టూ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టేయడం వల్ల దాన్ని అలా అయ్యింది. పై లేయర్ కొంచెం తీసేస్తే మనకి ఫ్రెష్గా బాగుంటుంది. అది ఫోర్ పార్ట్స్గా కట్ చేసేసి మనం వాటర్లో సోక్ చేసేయాలి. ఈలోపు ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకున్నాను. సో నేను కట్ చేసుకున్న దాన్ని సాల్ట్ వేసిన వాటర్లో నాన నానబెట్టేసాను. దాని తర్వాత రెండు టమాటాలు ముక్కలుగా కోసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా మిక్సీ పట్టేసుకొని ప్యూరీ అయితే మనకి సిద్ధమైపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక ప్యాన్ పెట్టేసి two three three four tablespoons of oil వేసేసి మనం చక్కగా ఈ మష్రూమ్స్ అనేది దీంట్లో వేసేసి చక్కగా కడిగేసి మనం తీసేసుకున్నాం. ఈ మష్రూమ్స్ని మనం దీంట్లో వేసేసి చక్కగా మనం వేయించేసేయాలి. వేయించేసిన తర్వాత ఇది వేయించడానికి మనకి ఫైవ్ టు టెన్ మినిట్స్ పట్టిద్ది. ఇన్ ఇక్కడ మెయిన్ ఇష్యూ ఏంటంటే మన ఆయిల్లో వేయంగానే దీంట్లో వాటర్ అనేది మనకి చాలా వరకు వచ్చింది. నేను కాబూలీ చనా ఓవర్ నైట్ సోక్ చేసి నేను బాయిల్ చేసుకున్న వాటర్ వాటర్లో సాల్ట్ వేసి బాయిల్ చేసేసుకున్నా. ఇవి నేను పక్కన పెట్టేసుకున్నా. దాని తర్వాత వేయించేసి చూడండి, నేను చెప్పాను కదా వేయించేటప్పుడు మనకి మష్రూమ్స్ నుంచి చాలా వరకు వాటర్ వస్తాయని, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈ వాటర్ అనేది పోయేదాకా మనం హై ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఇలా వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక బౌల్లో. దాని తర్వాత అదే ప్యాన్లో కొంచెం అంటూ కొంచెం ఒక టేబుల్ స్పూన్, అంటే మనం మష్రూమ్స్ వేయించాం కదా, దా ఆ ఆయిలే సరిపోయింది. ఆయిల్లో షాజీరా లేకపోతే జీలకర్ర వేసేసి దాని తర్వాత ఉల్లిపాయ ముక్కలను సన్నగా తరుక్కొని పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కల్ని దీంట్లో వేసేసి చక్కగా వేయించుకోవాలి. కొంచెం త్వరగా వేగాలంటే మనకు తెలిసింది కదా, ఒక one tablespoon of salt వేసేసి చక్కగా బ్రౌన్గా వేయించేసుకోవాలి. మనకు పింకిష్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఏం చేయాలంటే మనం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసిన తర్వాత నాకైతే ఇక్కడ కొంచెం ఈ పింకిష్గా వచ్చింది కదా, నేను వేయించుకున్న మష్రూమ్స్ అయితే నేను ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను చూడండి. దాని తర్వాత ఇది చక్కగా వేగిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో నేను పసుపు యాడ్ చేసుకుని పెట్టుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్లో, అందుకనే అది పసుపుగా కనిపిస్తుంది. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లో పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలతో అంతా కలిసే వరకు. ఇలా వేగిన తర్వాత మనం ఏదైతే మనం ప్యూరీ చేసుకొని పెట్టుకున్నామో టమాటా ముక్కల్ని పేస్ట్ చేసి ఆ పేస్ట్ని దీంట్లో వేసేయాలి. ఈ పచ్చివాసన పోయిన తర్వాతనే మనం ఈ పేస్ట్ అనేది వేయాలి. ఈ పేస్ట్ మనం ఈ ఈ పేస్ట్ వేసే ముందు ఈ పచ్చివాసన పోయేలాగా మనం వేయించుకోవాలన్నాను కదా, అది సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. దాని తర్వాత ప్యూరీ అనేది నేను వేసేసాను ఇక్కడ. ఇది కూడా మనం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే చాలా బెటర్. హై ఫ్లేమ్లో మాత్రం వేయించకండి. అండ్ మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేయించుకుంటే చాలా బెటర్. దీంట్లో మనం యాడ్ చేసుకునే మసాలాలు ఉంటాయి కదా ఈ కర్రీలో, పసుపు అండ్ కారం, చిటికెడు చిన్న టేబుల్ స్పూన్ పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ కారం అండ్ వన్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, వేయించుకుని పక్కన పెట్టుకున్న ధనియా పొడి, గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్, కొంచెం గసగసాల పొడి వేసేసిన తర్వాత ఇవి చక్కగా వేయించేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. మనం చక్కగా ఈ మసాలాలు అన్నిటినీ ఈ ప్యూరీ అండ్ ఉల్లిపాయల్లో చక్కగా కలిసే విధంగా మనం చక్కగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఆయిల్ పైకి తేలిన తర్వాత ఈ వేయించుకుని పెట్టుకున్న మష్రూమ్స్ ఏదైతే ఉన్నాయో దీంట్లో యాడ్ చేసేసుకొని తర్వాత కాబూలీ చనా అయితే యాడ్ చేసేసుకుంటున్నా. ఈ కాబూలీ చనా మీ దగ్గర లేకపోతే గ్రీన్ బఠానీ అండ్ బఠానీ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ రెండింటిని కలిపేసి చక్కగా ఈ మిశ్రమం అనేది దీనికి చక్కగా పట్టేలాగా నేను చక్కగా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత ఒక గ్లాస్ అయితే వాటర్ పోసేసి దీంట్లో హై ఫ్లేమ్లో మూత పెట్టేసి పెట్టేయాలి. చూడండి, ఇప్పుడే ఒక గ్లాస్ వాటర్ అనేది నేను యాడ్ చేసేస్తున్నాను. దాని తర్వాత మూత పెట్టేసి కలిపేసి మూత పెట్టేయాలి. హై ఫ్లేమ్లో మాత్రమే గుర్తుపెట్టుకుని, ఎందుకంటే మనం ఆల్రెడీ అన్నీ బాయిల్ చేసే ఉన్నాము కాబట్టి సో అంత నెసెసిటీ లేదు మనకి. సో హై ఫ్లేమ్లో మనం పెట్టేసుకుంటుంటే ఇది ఏ ఏదైతే దగ్గర పడిద్దో ఆ టైంలో మనం చక్కగా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మనం కూర దించేసుకోవడమే. నేను మధ్య మధ్యలో అయితే ఇలా హై ఫ్లేమ్లో పెట్టి మీరు మర్చిపోవద్దు. చాలామంది మిస్టేక్ చేసేది అదే. చాలా వరకు మనం హై ఫ్లేమ్లో పెట్టేస్తే కూర అనేది మర్చిపోతూ ఉంటాం. సైమల్టేనియస్ పనులు మాత్రం చేయకండి హై ఫ్లేమ్లో పెట్టి. సో అంతగా వేరే పనులు అయితే మీరు సిమ్లో కానీ ఆర్ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుంటే చాలా మంచిది. అండ్ నేను మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపు చూస్తూ కలుపుతూ ఉన్నాను. చూసారా మష్రూమ్ అండ్ ఇది కాబూలీ చనా ఎంత బాగా ఉందో నేను మీకు చూపిస్తున్నాను. అండ్ ఈ కర్రీ మీకు చికెన్ ఏమాత్రం తగ్గకుండా ఉంటుంది ఈ వేయించుకోవడం వల్ల. ఫస్ట్ టైం మీరు వేయించుకున్నారు కాబట్టి చికెన్కి ఏమాత్రం తగ్గకుండా ఉంటుంది ఈ కర్రీ. అండ్ రెస్టారెంట్కి తీసిపోదు ఈ కర్రీని. ఒకసారి మీరు ట్రై చేయండి ఇంట్లో. ఈ ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. ఇప్పుడు అయితే దగ్గరకు వచ్చేసింది. ఈ కర్రీని నేనైతే దింపేస్తున్నాను. Thank you for watching this video.